నమస్కారం. <clears throat> మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలిపట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
Podili ప్రజల ముంగిట పాలన. ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన స్పెషల్ గ్రీవెన్స్ కు భారీ స్పందన లభించింది. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి శనివారం పొదిలి తహసీల్దార్ కార్యాలయంలో ప్రత్యేక గ్రీవెన్స్ ను నిర్వహించారు. పొదిలి పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి భూ సమస్యలు, రేషన్ కార్డులు, పెన్షన్ల కోసం తమ విన్నపాలను ఎమ్మెల్యేకి అందజేశారు. ముఖ్యంగా పారిశుద్ధ్యం మరియు ఆక్రమణల విషయంలో ఎమ్మెల్యే కందుల ఘాటుగా స్పందించారు. డ్రైనేజీ కాలువలు ఆక్రమిస్తే ఊరుకునేది లేదని ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి వాటిని తొలగిస్తామని హెచ్చరించారు. అలాగే అనుమతి లేకుండా చేపట్టిన గృహ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి, మున్సిపల్ కమిషనర్ మారుతీరావు సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు ప్రజా సమస్యలను పెండింగ్లో పెట్టుకోకుండా తక్షణమే పరిష్క పరిష్కరించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పొదిలి మండల పరిధిలోని వివిధ శాఖల అధికారులు, ప్రజలు, కూటమి పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెరువు అయిందా లేదా అది పోయి చూడాలి. కానీ ఇరవై మంది నీళ్ళు పోని సీఎం అందరితో అయిపోయింది అంటారు. సార్, అంతే నీళ్ళు పోతున్నాయి సార్.
అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఈరోజు మా పొదిలి మండలంలో, పొదిలి పంచ మండలంలో పొదిలి హెడ్ క్వార్టర్లో జరుగుతూ ఉంది. ఇది కేవలం పొదిలి మండలం వరకు మాత్రమే పరిమితం చేశాం. ఎందుకంటే నియోజకవర్గ స్థాయిలో పెట్టే మాట అయితే దూర ప్రాంతాల నుంచి రాలేకపోతా ఉన్నారు అన్నటువంటి ఉద్దేశంతో ఏ మండలానికి ఆ మండలంలో ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు పొదిలి మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే దగ్గర దగ్గర సుమారు డెబ్బై ఆరు పైన అర్జీలు వచ్చాయి. దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు వరకు పరిష్కారం కూడా అయిపోతా ఉన్నాయి. చేయగలిగినటువంటి ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా ఆన్ the స్పాట్లోనే చేయించగలుగుతూ, చేయలేనటువంటి టైం తీసుకోగలిగే పలానా టయానికి పూర్తి చేయగలుగుతాము, కొంత సమయం ఇవ్వండి అని చెప్పి సమయం తీసుకుంటూ చేయలేనటువంటి వాటిని వీటిని చేయలేము, ఈ కారణాల వల్ల దీన్ని చేయలేకపోతున్నాము అని చెప్పి ఎప్పటికప్పుడు అన్ని స్పాట్లోనే ఒక నిర్ణయం తీసుకొని తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకనే ప్రజల నుంచి ఈ కార్యక్రమానికి మంచి స్పందన వస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇలాగే ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో తప్పకుండా కొనసాగిస్తాం. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక మండలంలో ఈ కార్యక్రమాలను చేపడతామని చెప్పి గతంలో కూడా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు చేపట్టి ఈ పొదిలి మండలంలో సాధ్యమైనంత వరకు ప్రజా సమస్యల్ని దాని స్పాట్లో పరిష్కరించేదానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
Sir, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. గతంలో ఇదే ప్రజా దర్బార్లో సర్వే నెంబర్ సబ్ డివిజన్ చేయమని చెప్పేసి చెప్పారు. అది గ్రాండ్ సక్సెస్ గా చేశారు. ఈరోజు ఈ ఏరియాలో ఉన్న ప్రజలు మొత్తం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య ఉంది ఒకటి. చాలా పెద్ద సమస్యగా ఉంది. అంటే మురుగు స్టాగ్నేషన్ కావడం, దాని గురించి ఒక మాట చెప్పండి.
డ్రైనేజ్ విషయంలో ఈ పొదిలి పట్టణంలో ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా అసౌకర్యానికి గురి కావాల్సిన పని లేదు. ఏదైతే ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నాయో తోర్లమడుగు వాగు కావచ్చు, లేదంటే డ్రైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఎవడు ఎంత మొగోడు బిల్డింగ్లు కట్టుకున్నా కూడా అవసరమైతే ఆ యొక్క రస్తాలని మాత్రం, ఆ యొక్క డ్రైన్స్ మాత్రం కంపల్సరీగా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే డ్రైన్స్ పోనీయకుండా అడ్డంగా ఇల్లు కట్టి కట్టి మాకు డ్రైన్లు పోలేదు, అవి పోలేదు, ఇవి పోలేదు అని చెప్పి ప్రభుత్వం మీద నిందలేయాలని చూస్తే మాత్రం ఊరుకోం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, కష్టపడి పనిచేస్తూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాం, ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తాం. అలాగని కావాలని కొందరు పని కట్టుకొని మా మీద బురద చల్లాలని, డ్రైన్స్ పోనీయటం లేదు, డ్రైన్లు పోవట్లేదు, డ్రైన్లకు కాలువలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి రెచ్చగొట్టి మా దగ్గరికి పంపుతా ఉన్నారు. మాకు కూడా తెలుసు. అయితే మేము కూడా చెప్పేది ఒకటే, ఎవరైతే ఆక్యుపై చేసినారో వాటిని కూల్చడం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ప్రభుత్వ భూములు కాలువలు డ్రైన్ల మీద పోతే వాగుల మీద వంకల మీద ఇల్లులు కాలువలు కట్టుకొని ఆక్యుపై చేసుకుని కట్టుకొని కానీ ఈ మా గూడ్స్ తప్పుకోమంటే గవర్నమెంట్ భయపడదు. మాకు ప్ర ప్రభుత్వ పరిపాలన సౌలభ్యం కోసం పరిపాలనకు ఇబ్బంది లేనటువంటి చేసుకుంటే మా మేము ఎవరు మా అబ్జెక్షన్ పెట్టం. కానీ మీరు ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి వాటిని వాటిని మీరు ఎంక్రోచ్ చేసేసుకొని ఇది మా రాజ్యము మా ఖాందానా అని అంటే మాత్రం ఊరుకునే సమస్య లేదు. ఎవరు అయినా సరే మేము ఈ అంశాలలో ఇల్లులు ఉన్నా, లేదంటే ఫ్యాక్టరీలు ఉన్నా, స్థలం ఇంకోటి ఉన్నా, రాళ్ళు ఉన్నా, స్థలాలున్నా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూసుకునేటువంటి బాధ్యత అయితే హండ్రెడ్ పర్సెంట్ చేపడతాం. Thank you.